హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కృష్ణుని వేడుకుంటూ ఇంకా వీడియోలోకి వచ్చేద్దామండి. ఇది మా అక్కాళ్ళ మనమడు అన్నప్రసన్న వీడియో అండి భద్రాచలంలో. ఈ వీడియో నేను లాంగ్ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, కొన్ని కారణాల వల్ల పెట్టలేకపోయాను. మా మేనమామ గారు చనిపోవటం జరిగిందండి. ఆ కార్యక్రమం ముగించుకుని మేము నిన్నే ఇంటికి వచ్చాం. ఇదిగోండి బాబు బాగా పేచీ పెడుతున్నాడు, మా వారు తీసుకుంటున్నాడు బాబుని. ఈ ఎండ బాగుందండి ఆ రోజు, చాలా ఎక్కువగా ఉంది. ఇక పూజ జరుగుతుంది. పూజ జరుగుతున్నప్పుడు వాడు పేచీ పెడితే ఈయన గారు తీసుకున్నారు. ఆ వెనకాల మా అక్క అండి. అదే పూజ అయ్యేంతవరకు ఎత్తుకున్నారు. ఇప్పుడు బాబుని అన్నీ పుస్తకం, పెన్ను, బంగారం, వెండి, డబ్బులు అన్నీ పెట్టారండి. ఇప్పుడు మళ్ళీ పడుకోబెట్టుతున్నారు బాబుని. వాడేమో బాగా ఏడుస్తున్నాడు. చూడండి, వాడు ఎదరికి పాకటానికి ఇబ్బంది పడుతున్నాడు, బాగా ఏడుస్తున్నాడు వాడు, బాగా ఏడుస్తున్నాడండి వాడు బాగా. అదిగో వాళ్ళ అక్క, అదిగో ఎల్లు ఎల్లు తమ్ముడు, పెన్నుంది, పుస్తకం ఉంది, డబ్బులు కూడా ఉన్నాయి, నెయ్యే పట్టుకో పట్టుకో అని ఎంకరేజ్ చేస్తుంది వాళ్ళ అక్క. బాగా ఎట్లా పాక్కుంటూ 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 వస్తున్నాడండి బాబు. అదిగదిగో వాళ్ళ అమ్మ చెయ్యండి అది, వాళ్ళమ్మ కూడా రా బాబు రా బాబు అంటుంది. మేమందరం అలా ఎలా ఇలా ఇలా సపోర్ట్ చేయంగా వెళ్ళి వెళ్ళి పుస్తకం పెన్ను పట్టుకున్నాడండి. వాళ్ళకి మాత్రం డబ్బులు తీసుకో డబ్బులు తీసుకో తమ్ముడు, నీకోసమే నీకోసమే అంటుంది. నీకు ఎలా ఎలాగో అలాగా పెన్ను పుస్తకం బంగారం పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత ఇక అందరం ప్రసన్న తినిపించుతున్నారండి. అందరూ తినిపించారు. అందరూ తినిపించిన తర్వాత వాళ్ళ అక్క కూడా తినిపించింది. తర్వాత నేను మా వారు అందరూ, నేను కూడా బాబుకి గిఫ్ట్ లాగా చిన్న వెండి గ్లాస్ తీసుకున్నానండి. అందులో మంచినీళ్ళు పోసాము. వాడు ఆ నీళ్ళు కూడా కొంచెం తాగాడు. ఆ రోజు ఎండ ఎక్కువగా ఉండటం వల్ల బాబు మేము అందరం అలసిపోయామండి. బాగా ఏడ్చాడు పాపం వాడు. అందుకోసం సరిగ్గా నేను వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయానండి. అదిగో మా వారు నేను తినిపిస్తున్నామండి. వాడు బాగా చప్పరిచ్చాడు, చాలాగా తీయ తీయగా ఉంది, బాగానే తిన్నాడు. కానీ కాసేపు బాగా అలసిపోయాడండి బాబు, బాగా ఎండకి ఇబ్బంది పడ్డాడు వాడు. మా వారికి పిల్లలంటే చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా ఇష్టం. మా వారి దగ్గర బాగుంటాడండి వాడు. ఆయన ఎత్తుకుంటే చాలు, ఇంకెవరిని అడగడు. వాళ్ళ అమ్మను కూడా. చిన్నప్పుడు వాళ్ళిద్దరు దిగిన ఫొటోస్ కూడా వీడియోస్ కూడా ఉన్నాయి. ఈసారి అవి పెడతానండి నేను. బాబు మా వారి దగ్గర ఉండటానికి బాగా ఇష్టపడతాడండి. ఆయనే స్నానం చేపిస్తారు, ఆయనే పౌడర్ రాస్తారు, బొట్లు పెడతారు, అన్నీ చేస్తారండి. బాగా చిన్నపిల్లలంటే చాలా చాలా ఇష్టం. నైట్ అంతా అక్క నేను పడుకుంటే బాబు చిన్నపిల్లడప్పుడు వాడిది ఆయన వాడిని ఈయనే చూసుకునేవారండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నేను మరిన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను. గంట సింబల్ నొక్కి ఆల్ అని నొక్కండి. నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. మీరందరూ నన్ను ఆదరించి చక్కగా నా ఛానల్ని నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.